కమిషనర్ సారు, మన దారి చూడు, చినుకు పడితే పరలోకానికే. ఇది రోడ్డు కాదు, యమపురికి మార్గం. మన గూడూరు కొత్త బస్టాండ్ను ఆనుకుని ఉమామహేశ్వరరెడ్డి నగర్లో చోటు చేసుకుంది. పిల్లలు పెద్దలు ఆ దారిలో నడవాలంటే ఇది కాలువ అనుకుంటే మాత్రం పప్పులో అడుగు వేసినట్లే. సాగునీటి కాలువ కాదు ఇది. రాత్రి కురిసిన వర్షానికి ఉదయానికే వరద నీరు రోడ్డుపైకి రావడంతో మురుగునీరంతా వరద నీరంతా సాగునీటి కాలువను తలపిస్తుంది. సరైన దారి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ దారిని నడవాలంటేనే ఎక్కడ కింద పడి కాళ్లు చేతులు ఇరుగుతాయో అయోమయంలో ప్రజలు, వాహనదారులు నీటిలో ప్రయాణం చేయడంతో వాహనాల సైలెన్సర్ లోపలకు నీళ్లు చేరిపోయి వాహనాలు మరమ్మతులకు గురవుతున్నాయి. గత 2 సంవత్సరాల ముందు నగర పంచాయతీ కమిషనర్ ఆ వీధి సమస్యలు పరిశీలించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేస్తానని హామీ ఇచ్చారు. కానీ మాటను మరిచారు. ఎన్నికల ముందు నాయకులు వచ్చారు, ప్రజల సమస్యలు తెలుసుకున్నారు, అయినా లాభం లేకపోయింది. వర్షపు నీరు రాకుండా సైడ్ కాలువలైనా చేయించాలని అధికారులను ప్రజలు, విద్యార్థులు, వాహనదారులు కోరుతున్నారు.
మాకు ఎక్కడ పోనీకి లేదు, నీళ్లు పోనీకి. మాకు ఎక్కడన్నా పోయినట్టు చూడండి మీరు. కాలువలు రాని, రోడ్లు లేకుండా కాలువలన్నా రాని, రోడ్లన్నా రాని, మాకేమన్నా రాని. ఏమి ఇట్లా వాసనకి ఎన్ని రోజులన్నా, 3 సంవత్సరాలు అయితేనే ఇంకా చేసుకుంటా ఉండుకుంటా. ఏమి మాకు కాలువలు వచ్చినట్టు చేయండి. ఇట్లా నీళ్ళు నిలబడితే చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్టా? పరిస్థితి ఏమి మాకు ఇట మాకు వచ్చినట్టు చూడండి సార్ మీరు దయచేసి మాకు.
तुम्हें भी होने वाले जी।
Hello, hello, hello.
కమిషనర్ కూడా చెప్పినాము, ఇంతవరకు చెప్పినాము, కానీ మూడు సార్లు చెప్పినాము. ఆమెకి చెప్పినాము, వచ్చి చూస్తున్నారు. చైర్మన్ చెప్పినాము, చైర్మన్ కూడా వచ్చి చూసినారు. ఇంత మామూలుగా ఇతరులకు మన అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇస్తే కూడా వస్తారు అంటున్నారు. ఎవరు కూడా ఏమనడం లేదు, వస్తాం చూసుకొని పోతున్నాం సార్. మనకి వీధిలో వచ్చి మేము వర్షం కొంచెం వర్షం పడితే నీళ్ళు ఎక్కువ రావడంలో మనకి పోనీ దారి సరిగ్గా లేదు, పాములు రావడం, అది రావడము, మంచిగా చాలా బాధాకరం అని అనుకున్నాం. కానీ ఎవరు కూడా వస్తున్నారు, చూసుకొని పోతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పోతున్నారు, పడిపోవచ్చు, పోవాలంటే నీళ్ళు పోవాలా. ఆ స్కూల్ పక్కన నీళ్ళే, ఇంటి పక్కన నీళ్ళే, మొత్తం నాలుగు రోడ్లు ఉంటే కూడా రోడ్లు నీళ్ళే. అసలు పోనీకే లేదు సార్ మనకి.
ఎలాగైనా ఎవరికైనా ఈ సమస్య వస్తే పరిష్కారాన్ని మేము కోరుతున్నాం. మూడేళ్ళ తర్వాత నుంచి మేము చెప్తూనే ఉన్నాము. అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. ఏ ప్రభుత్వం నుంచి, పాత ప్రభుత్వం నుంచి చెప్తున్నాము. అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. చెప్తున్నారు, రాసుకుపోతున్నారు. ఈ నీళ్ళు ఇట్లే ఆడుకుంటున్నారు, పోతున్నాము. 3 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోవడం లేదు, లేదు చెప్తున్నాము. ఇంతవరకు ఎవరు రాలేదు, అసలు ఎవరు చెప్పడం లేదు. అసలు మేము విలేకరికి మేము
ఎమ్మెల్యేకి చూపించినాము. ఎమ్మెల్యేకి చూపించి కమిషనర్ గారిని తోలుకొచ్చి వర్షం పడినప్పుడు ఇట్లా ఉంది మా పరిస్థితి అని చెప్పినాము. అయినా ఎవరు పట్టించుకోవడం లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వచ్చి కాలువలు తీపియండి, మాకు రోడ్డు లేకుంటే మన కాలువలు చేపిండి, ఈసారి నీళ్ళు ఇక్కడ పోతున్నాయి, ఇక్కడ దావ ఉంది అని చెప్తున్నాం. పట్టించుకునే మానవుడు లేడు. ఊరికే వస్తారులే, వస్తున్నారు, కాంట్రాక్ట్ ఎన్నికి పోతున్నారు, ఈసారి కాదు ఇంకోసారి చేపిస్తాంలే అని చెప్తున్నారు. ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి ఇట్లా ఉంది. మనం బయటికి పోవాలంటే ఇబ్బంది ఉంది. ఇక్కడ ఇది ఎట్లా పోవాలా మనం? దావ ఎట్లా ఉంది? ఏమన్నా మనం బయటికి పోవాలంటే వర్షం వస్తే పాములు వస్తాయి, పెద్ద పెద్ద పాములు వస్తాయి ఇక్కడ నుంచి. ఈ రోడ్లకు పోవాలంటే ఇక్కడ స్కూల్ రోడ్డు పైనుంచి దొడ్ల కాడ నుంచి నీళ్ళు వస్తుంటాయి. దొడ్ల నుంచి ఇక్కడ కింది వరకు పై మెయిన్ రోడ్ కాడ నుంచి ఇక్కడే వస్తాయి నీళ్ళు. ఇప్పుడు ఏమన్నా అంటే ఎక్కడ నీళ్ళు పోవాలా, ఎక్కడ లేదు, మీరు దారి చూపించండి అంటారు. ఇప్పుడు దారి ఎక్కడ పోతుందో కనపడుతుంది కదా వాళ్ళకి, ఎక్కడ వాటర్ పారుతున్నాయి, ఎక్కడ లేదు అని చూసి దాని ప్రకారం రోడ్లు వేస్తే అయిపోయాయి. రోడ్లు కానీ కాలువలు కానీ.